సో ఇక్కడైతే బతుకమ్మ ఏర్పాట్లు అన్ని చేశారు కదా మేడం, ఎన్ని ఏళ్ళ నుంచి బతుకమ్మ అనే పండుగ చేసుకుంటూ ఉన్నారు?
మేమైతే తెలంగాణ గవర్నమెంట్ వచ్చి నుంచి, టీఆర్ఎస్ ఏర్పడి నుంచి మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాం. యాక్చువల్గా ఆనవాయితీ ఏంటంటే ఒక ఆడపిల్లకి అమ్మాయిగా పుడితే వాళ్ళ తల్లింటి అత్త వారు అత్తగారింటికి బతుకమ్మ అనే పే ఒక ఆనవాయితీగా వస్తుంది. అలా నాకు మా ఇద్దరు పాపలు పుట్టిన తర్వాత మా అమ్మగారు నాకు ఆ, ఇట్లా బతుకమ్మని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మేము బతుకమ్మ గత ఏడు ఎనిమిది ఏండ్ల నుంచి మేము ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది.
అంటే బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ అంటారు కదా, ప్రాధాన్యత ఉన్న పండగ కదా ఇక్కడ. సో ఈ బతుకమ్మ గురించి ఏదైనా గొప్పగా ఏదైనా చెప్పండి.
బతుకమ్మ అనేది ఒక అమ్మవారితో సమానమైనటువంటి పండగ. మనకు తొమ్మిది రోజుల పండగ జరుపుతుంది. ఒక ప్రకృతిని ప్రేమించి, ప్రకృతిని ఆరాధించి మనమే దేవుళ్ళకి పువ్వులతో పూజ చేస్తాం. కాకపోతే పువ్వుల్నే పూజించే పండుగ కాబట్టి ఇది బతుకమ్మ చాలా ముఖ్యమైనది. లేడీస్కి తొమ్మిది రోజుల ఆటలు పాటలు పాడి అట్లా వాళ్ళు ఉన్నటువంటి బాధలు కానీ అపోహలు కానీ అన్నీ వదిలి ఈ తొమ్మిది రోజులు సంతోషంగా జరుపుకుంటాం. అటువంటి బతుకమ్మ మాకెంతో ముఖ్యమైనదని తెలియజేస్తున్నాను.